నంద్యాలలో మొదటిసారి స్కేటింగ్ క్రీడలు ప్రారంభమవుతున్నాయని తెలుసుకున్న తల్లిదండ్రులు ముందుకు వచ్చి మా పిల్లలు సైతం స్కేటింగ్ నేర్చుకుంటారు, వారికి ట్రైనింగ్ ఎక్కడిస్తారని ముందుకు రావటం శుభ పరిణామం. సమాజంలో ప్రతి ఇంట్లో పిల్లలు చిన్నతనం నుంచి సెల్ ఫోన్లలో గేమ్స్ ఆడటం అలవాటైన నేపథ్యంలో చదువు ర్యాంకులతోటి సరిపెట్టుకునే ప్రస్తుత పరిస్థితుల్లో క్రీడలపై మక్కువ కలిగించే విధంగా నేషనల్ స్థాయిలో ఆకట్టుకునే క్రీడలను పరిచయం చేస్తూ ఉండటంతో విద్యార్థులు, తల్లిదండ్రులు ఆసక్తి పెరిగింది. గతంలో విద్యార్థులు కబడ్డీ, ఖోఖో, షటిల్, క్రికెట్ ఆటలపైన ఎక్కువ ఆసక్తి కలిగేవారు. మారుతున్న కాలానికి అనుగుణంగా వస్తున్న క్రీడలను పరిచయం చేస్తున్న క్రీడా భారతి నిర్వాహకులకు శభాష్ చెప్పాల్సిందే. ఈ నేపథ్యంలోనే నంద్యాల మార్కెట్ యార్డ్లో క్రీడా భారతి అధ్యక్ష కార్యదర్శులు నిమ్మకాయల సుధాకర్, శాంతినికేతన్ పాఠశాల కరస్పాండెంట్ సుధాకర్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రాష్ట్ర స్థాయి స్కేటింగ్ క్రీడా పోటీలను రామకృష్ణ విద్యా సంస్థల అధినేత జి రామకృష్ణారెడ్డి, తెలుగుదేశం యువ నాయకులు ఎన్ఎండి ఫిరోజ్లు ముఖ్య అతిథులుగా పాల్గొని స్కేటింగ్ పోటీలను జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ కృపాకర్, రామకృష్ణారెడ్డి, శాంతినికేతన్ సుధాకర్, ఎన్ఎండి ఫిరోజ్లు మాట్లాడుతూ మహానగరాలకు పరిమితమైన స్కేటింగ్ క్రీడలు నంద్యాలకు పరిచయం చేసిన నిర్వాహకులను అభినందించారు. జాతీయ, రాష్ట్ర స్థాయిలో స్కేటింగ్ పోటీల్లో నంద్యాల విద్యార్థులు ఒలింపిక్ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు.
నవీన్, ఎన్నికరా నవీన్?
మనం సైడ్కి వద్దాం.
అన్నగారు, ఇప్పుడు చేయండి, ఇప్పుడు. అన్న, అన్న. అన్న, అన్న, ఇప్పుడు.
దయచేసి ఎవరు కూడా అక్కడ గ్రౌండ్ ఉండకూడదు, ప్లీజ్. క్లియర్ చేయాలి.
క్రీడా భారతి సెక్రటరీ సుధాకర్ గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. Hello, hello, hello.
రాష్ట్ర స్థాయిలో స్కేటింగ్ కాంపిటీషన్ నిర్వహించడం జరుగుతుంది అన్ని ఏజ్ గ్రూప్స్ వాళ్ళకి. ముఖ్యంగా ఈరోజు స్కేటింగ్ గేమ్ను తీసుకోవడం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చాలా స్కూల్స్ ఉన్నప్పటికీ కూడా స్కేటింగ్ చాలా కొద్ది స్కూల్స్ మాత్రమే ఉంది. చాలా తక్కువ మందికి మాత్రమే ఈ స్కేటింగ్ స్కిల్స్ ఉన్నాయి. ఇది చాలా బాడీలో కోఆర్డినేషన్కి, ఫిట్నెస్కి చాలా ఉపయోగపడేటువంటి గేము. ముఖ్యంగా కిడ్స్ బాగా ఎంజాయ్ చేసి చేసేటువంటి గేము. ఇక్కడ మనం ప్రాక్టీస్ మొదలు పెట్టినప్పుడే చాలా మంది పేరెంట్స్ వాళ్ళు విజిట్ చేసి మమ్మల్ని ఎంక్వైరీ కూడా చేశారు, సార్ ఎక్కడ స్కేటింగ్ కోచింగ్ ఇస్తారు, మా పిల్లల్ని కూడా రేపటి నుంచి కోచింగ్ పంపిస్తామని. అలాంటి స్పిరిట్ని ప్రమోట్ చేయడమే ఈరోజు ఈ టోర్నమెంట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి ఇలా మనం క్రీడా భారతి ఆధ్వర్యంలో ఎన్నో రకాలైనటువంటి గేమ్స్ని ప్రమోట్ చేస్తున్నాం, ఎన్నో రకాలుగా స్టేట్స్ అండ్ నేషనల్ ఈవెంట్స్ని ప్రమోట్ చేస్తున్నాం. మేము ఎప్పుడు ఏ కార్యక్రమం చేపట్టినా పెద్దలు రామకృష్ణారెడ్డి గారు వారు పూర్తిగా సహకరించి మనకు అన్ని రకాలుగా సహకరిస్తున్నారు. అలానే ఫిరోజ్ గారు కూడా మేము చాలా కార్యక్రమాలు ఇంతకుముందు నేషనల్స్ కూడా మనం కండక్ట్ చేసినప్పుడు, సెపక్ తక్రా నేషనల్స్ కండక్ట్ చేసినప్పుడు కూడా వారు ఇనాగరేషన్కి ప్లస్ వాలిడిక్టరీ రెండింటికి అటెండ్ అయ్యి మమ్మల్ని ప్రోత్సహించారు. అలానే ఇలాంటి ఈవెంట్స్లో పాల్గొనడం ద్వారా మరి నంద్యాల నుంచి ఇప్పుడు గేమ్స్కి స్టేట్ గవర్నమెంట్ అయితేనేమి, పేరెంట్స్ అయితేనేమి అకాడమిక్స్కి ఎంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారో గేమ్స్ అండ్ స్పోర్ట్స్ కూడా అంత ఇంపార్టెన్స్ పెరిగింది నవేడేస్. మరి దాన్ని చక్కగా ఇక్కడ హాజరైనటువంటి విద్యార్థులు, ఉపాధ్యాయులు, మరి పేరెంట్స్ కూడా ఉపయోగించుకొని వాళ్ళ పిల్లల్ని కూడా ఏదో ఒక గేమ్లో ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఇక్కడ హాజరై సహకరించినటువంటి పెద్దలందరికీ thanks చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.
క్రీడా భారతి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహిస్తున్నందుకు నిర్వాహకులందరినీ మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. అలాగే ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి ఫిరోజ్ గారికి ప్రత్యేకించి ఈ కార్యక్రమం మార్కెట్ యార్డ్లో జరగడానికి అనుమతి ఇప్పించి ఈ కార్యక్రమాన్ని జరుపుతున్నందుకు వారికి ప్రత్యేకంగా క్రీడాకారుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే క్రీడా భారతి తరఫున కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఆ క్రీడ నంద్యాల అనగానే క్రీడల్లో ఎప్పుడూ నెంబర్ 1గా ఉండేటట్టుగా మనం ప్రోత్సహించవలసినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా ఈ క్రీడలన్నింటినీ కూడా ప్రోత్సహిస్తూ రీసెంట్గా వచ్చినటువంటి క్రీడా పాలసీ ద్వారా ఇంకా క్రీడాకారుని ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశం ఉందని చెప్పేసి తెలియజేసుకుంటూ కార్యక్రమం జయప్రదం కావాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు క్రీడా భారతి ఆధ్వర్యంలో మనకు స్కేటింగ్ అసోసియేషన్ దాంట్లో మనకు స్టేట్ లెవెల్ ఛాంపియన్షిప్ నంద్యాలలో జరుగుతుంది. దానికి మెయిన్ ముఖ్య కారణం వచ్చేసి మన రామకృష్ణ గారు, అట్లానే మన ప్రతి ఈవెంట్లో యాక్టివ్ ఉన్న మన సుధాకర్ గారు, ఇంకో సుధాకర్ గారు, శాంతి నికేతన్ సుధాకర్, రామకృష్ణ గారు అబ్బాయి.
హేమంత్ గెల్వి గారు, ఇంకా మా ఖలీల్ అన్న వాళ్ళందరూ. ఎందుకంటే ప్రతి స్పోర్ట్స్లో నేను చూస్తాను, స్పోర్ట్స్లో గాను నార్మల్ ఏమంటే వేరే ఈవెంట్స్లో కానీ బాగా యాక్టివ్ ఉంటారు వీళ్ళందరూ. నంద్యాలలో ఏదన్నా కానీ బ్లైండ్ స్కూల్ కానీ లేకపోతే ఏదన్నా దాంట్లో ముందు ఉండేది సేవా కార్యక్రమంలో ముందు ఉండేది రామకృష్ణ గారు. దానికోసం వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు. అట్లనే ఈరోజు మనం చూస్తున్నాం, పిల్లలంతా సెల్ ఫోన్ పట్టుకొని గేమ్స్ ఆడుతూ కూర్చుంటున్నారు. కానీ ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ పిల్లలకు ఉండాలి. దానికోసం నేను ఒకటే చెప్తాను, ప్రతి పేరెంట్స్ పిల్లలకి ఎంకరేజ్ చేయాలా స్పోర్ట్స్ యాక్టివిటీలో. దానికోసం ఏదో ఒక స్పోర్ట్స్ ఉండాలా. ముందు పాతకాలంలో అయితే పిల్లలు ఏదో ఒకటి గేమ్ యాక్టివిటీలో ఉండేవాళ్ళు. కానీ ఈ కాలం ఏం స్టడీస్ చేస్తున్నారు, లేకపోతే ఏమంటే గేమ్స్ ఆడుతూ కూర్చుంటున్నారు ఇంట్లో. అట్లా కాకుండా పేరెంట్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని పేరెంట్సే పిల్లలకి ఏదన్నా ఫుట్బాల్ కానీ ఏదన్నా దాంట్లో చేయాలా. స్కేటింగ్ కూడా చాలా టఫ్ మనం అనుకుంటాం, కానీ దానికి చాలా ప్రాక్టీస్ కావాలా. ఎందుకంటే నా హైదరాబాద్లో కూడా నా ముగ్గురు పిల్లలు కూడా స్కేటింగ్ చేస్తుంటారు. దానికోసం నేను ఎక్కడన్నా ఈ ఒక్క స్కేటింగ్ చేస్తే మనకు అన్ని ఎగ్జాంపుల్ మనం దుబాయ్ వెళ్ళినా అక్కడ ఐస్ స్కేటింగ్ అని ఉంటుంది. అంటే ఒక్కసారి ఇది చేసినా అది కూడా మనకి ఈజీ ఉంటుంది. దానికోసం ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికోసం అందరికీ మళ్ళీ ఒక్కసారి మొత్తం ఇక్కడ స్పోర్ట్స్ ఫర్టర్నిటీకి మెయిన్ సుధాకర్ గారికి, ప్రతి దాంట్లో యాక్టివ్ ఉంటారు. చిన్న పెద్ద ఏదన్నా స్పోర్ట్స్ కానీ ఆయన యాక్టివ్ ఉంటారు. ఆయననే ప్రతి ఎక్కడన్నా నంద్యాలలో చిన్న ఈవెంట్ జరిగినా ఫస్ట్ ఉండేది మన సుధాకరే. వాళ్ళకి చాలా చాలా ధన్యవాదాలు. ఇంకా.
హలో nandyal news 9, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.